బ్యాక్ టు మై ఛానల్ ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శ్రీధర్ కార్తిక్తో చూడు కార్తిక్ మీ తాత వీళ్ళమ్మ ప్రకారం ఆస్తి మొత్తం దశరథ పేరు రాశాడు అంటే ఆ ఆస్తి జోష్నికి దక్కుతుంది మరి కూతురుగా మీ అమ్మకి ఏం ఆస్తి ఇవ్వలేదు ఆ పెద్ద మనిషి అందుకే ఈ పేపర్ల మీద సంతకం చేయి దీంతో కేసేసి ఎలా అయినా మీ ఆస్తి మీకు వచ్చేలా చేస్తాను అప్పుడు సొంతంగా నువ్వు రెస్టారెంట్ని పెట్టుకోవచ్చు ఈ దిక్కులేని పరిస్థితి మీకుండదు నా మాట వినరా చూడండి మాస్టారు చెప్పింది అయిపోయిందా ఇక వెళ్ళండి ఏంట్రా నువ్వు అక్కడికి వెళ్తే మీ అమ్మ ఇదే సమాధానం చెప్తుందని నేను నీ దగ్గరికి వచ్చా నువ్వు కూడా ఇలాగే అంటావేంటి అంటే అర్థమైంది కదా నేను ఆ తల్లి కొడుకుని మరి నా సమాధానం కూడా ఇలాగే ఉంటుంది ఏంట్రా మీరు అన్నిటినీ ఇలా తెంచుకుంటూ పోతారా ఆస్తిని కూడా చూడు మాస్టారు ఆస్తి అయినా ఏదైనా సరే నాకు అవసరం లేదన్నప్పుడు దాని జోలికి కూడా పోను మీరు కూడా అలాగే ఉంటే మీకు కూడా చాలా మంచిది అంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు వెళ్ళిపోంరా వెళ్ళిపోండి మీరు మర్రు మిమ్మల్ని బాగు చేయాలనుకోవడం నాది తప్పు మీరు వద్దనుకున్న ఆ ఆస్తి ఎట్టి పరిస్థితులను కాంచనకి వచ్చేలా నేను చేస్తాను కదా అంతా నేను చూసుకుంటాను అంటూ శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇంకా జోస్నా అయితే గ్రాని ఇంతకీ ఇంకొక ఇద్దరిని చంపేనా ఈ ఆస్తి నీకు వచ్చేలా చేస్తాను అంది ఎవరా ఇద్దరు అంటే దీప అలాగే శౌర్య ఈ ఇంటి వారసులన్న విషయం గ్రానికి తెలిసిందా అందుకే అలా అనిందా ఎందుకలా అనుంటుంది అని జోస్నా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి ఇంటికి వస్తాడు రాగాళ్ళ ఇంట్లో మావయ్య గారు చి ఈయన మావయ్య గారింటి శివన్నారాయణ గారు శివన్నారాయణ గారు శివనారాయణ గారు దసరథా దసరథా అని సుధశ్రీధర్ అందరినీ పిలుస్తూ ఉంటాడు దాంతో ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వెళ్తారు ఇక శివనారాయణ ఏంటి నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధుండదా పదే పదే ఎందుకు ఇక్కడికి వస్తున్నావు చెప్పు అని ఎనగాలని ఇక దశరథ బావుగారు ఎందుకు ఇక్కడికి వచ్చారు ఏంటి దసరథా చాలా ప్రేమగా బావగారు అని పిలుస్తున్నావు నీ చెల్లెకి ఇంత అన్యాయం చేస్తుంటే నువ్వు బాగానే ఉన్నావుగా అందుకే చూసిపోదామని వచ్చాను ఏం జరిగింది ఇప్పుడు అంటే సి అని శివనారాయణ అంటాడు ఏం జరిగిందా మీరు వీలనామాలో ఎవరికి ఎంత రాస్తి ఆస్తి రాశారో అంతా తెలుసు అందుకే వచ్చాను నా నోరు లేదు ఇక నా కొడుకు తన కష్టాజితంతో పైకి రావాలని వాడు అడ్డదారులంటూ పోతున్నాడు వాళ్ళకెవరూ అడిగే దిక్కు లేదనుకుంటున్నారా తండ్రిగా నేనున్నాను ఇంటి అల్లుడిగా ఆ బాధ్యత నాది అందుకే నా భార్యకి నా కొడుకుకి రావాల్సిన ఆస్తి గురించి అడగటానికి ఇక్కడికి వచ్చాను ఇదిగోండి ఇది లాయర్ నోటీసు ఈ నోటీస్తో మీరు సమాధానం చెప్పాలి అని వెనగానే ఇక శివ నారాయణ ఏంటి ఈ నోటీస్కి నేను భయపడతాననుకుంటున్నావా అని చింపి శ్రీధర్ ముఖం మీద విసురుతాడు ఇక దసరథా నానా వాగ్ దసరథా ఇలాంటి వాళ్ళకి ఇలాగే సమాధానం చెప్పాలి చూడు ఇది నా కష్టాజితం ఈ ఆస్తిని నా ఇష్టం వచ్చిన వారికి ఇవ్వచ్చు అలా అడిగే హక్కు ఎవ్వరికీ లేదు ఇదే విషయం నీ లాయర్ కూడా నీకు చెప్తాడు వెళ్ళి తెలుసుకో అలాగే వాళ్ళు ఇంటికి రాలేక నీతో అడగ అడిగిపిస్తున్నారు ఆస్తిని అదే కదండీ శ్రీధర్ తక్కువడేమీ కాదు కాంచన కార్తికుర్ని ఆ దీపే రెచ్చగొట్టి శ్రీధర్ని ఇక్కడికి పంపించుంటుంది అని వెనకాలే చూడండి అత్తగారు నాకు ఎవ్వరూ పంపించాల్సిన అవసరం లేదు నా కొడుకు నా పిల్ల అమాయకులు కాబట్టి ఆస్తుల వాటా ఇవ్వకపోయినా పర్వాలేదు మా కష్టాజితంతో మేము బ్రతుక్కుంటామని ఇంకా ఆ దిక్కుమాలిన పనులే చేసుకుంటూ బతుకుతున్నారు వాళ్ళని మారుద్దామని ఇక్కడికి వచ్చాను ఈ పేపర్లు చించినంత మాత్రాన నేను ఈ కేసుని వెనక్కి తీసుకుంటానని ఎలా అనుకుంటున్నారు కోర్టుకి వెళ్ళినా సరే నా పెళ్ళానికి రావాల్సిన ఆస్తిని నేను దక్కించుకుంటాను అని శ్రీధర్ కోపంగా వెళ్ళిపోతాడు ఇక దశరథ నానా ఇలా జరుగుతుందని నాకు తెలిసే నీకు కాంచనకి ఇవ్వాల్సిన ఆస్తిని ఇవ్వమన్నాను ఇప్పుడు చూసారుగా ఏమైందో దశరథ ఎవరు ఎన్ని చేసినా నా నిర్ణయం అయితే మారదు నా కష్టార్జితం నా ఆస్తి మొత్తానికి వారసులు నా మనవరాలు అవును అంటూ శివన్నారాయణ పైకి వెళ్ళిపోతాడు ఇక సుమిత్ర అలాగే దశరథ మావయ్య గారు ఎంత చెప్పినా వినటం లేదండి కాంచన వదినకి ఈ విషయం తెలిసి ఎంత బాధపడుతుంది ఆస్తి కోసం చెల్లి ఎప్పుడు బాధపడదు సుమిత్ర ఈ ఇంటితో బంధాలు పోయాయనే ఖచ్చితంగా బాధపడుతుంది అని చెప్పి దశరథ అలాగే సుమిత్ర పైకి వెళ్ళిపోతారు ఇంకా పారిజాతం మీ తాత ఏదైనా సగం సగమే చెప్తాడే ఏమైంది రాని అవును మొద వీలనామా ఒకటి అందరికీ వినిపించేలాగా లాయర్తో చదివించాడు కానీ ఆ రెండో వీలునామా నా తదనంతరమే చదవండి అన్నాడేంటి ఆ ఏముంది ఏముండుంటుంది కొంప తీసి ఆస్తి మొత్తం ఏ అర్నాథ శరణాలయానికో రాసేసి చావడు కదా ఈ ముసలోడు గ్రాణి నీకేమైనా పిచ్చి పట్టిందా నాకదే మీ తాత వెట్టి వెర్రి బగ్లోడు కోపం వస్తే ఏమైనా చేస్తాడు ఖచ్చితంగా ఆ రెండో విలనామాలో ఏదో కొంప ఉంచేదే రాసి ఉంటాడు అని అనగాలనే ఇక ఒక్కసారిగా జోసిన గ్రాణి చెప్పింది నిజమే ఉంటుందా తాత రెండో విలనామాలో ఏం రాసి ఉంటాడు నాకెందుకో డౌట్గా ఉంది ఆ రెండో వీళ్ళనామాలో ఏముందో తెలుసుకోవాలి అని అనుకుంటుంది ఇంకా ఒక పక్కన దీప కార్తీక్కు ఇక ఇంటికైతే వచ్చేస్తారు ఇక కార్తీక్ అప్పటి ఫోటోని చూస్తూ ఇక దాన్నే చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు అప్పుడే దీప ఇక కార్తీక్ బాబు ఇదిగోండి కాఫీ అని కాఫీ తీసుకొని వస్తుంది వెంటనే కార్తీక్ దీపని చూసి ఆ ఫోటోని వెంటనే తన పాకెట్లో పెట్టుకుంటాడు ఇక దీప కార్తీక్ బాబు ఎ ఆ ఫోటోని చూసి ఎందుకలా మురిసిపోతున్నారు నిజానికి అది కార్తీక్ బాబు చిన్నప్పుడు తనని కాపాడిన వాళ్ళ ఫోటో అయినా అంటే అది నాదే కదా మరి కార్తిక్ బాబుకి నా ఫోటో ఎక్కడిది నాకేం అర్థం కావట్లేదే అని దీప ఇక కార్తిక్కి కాఫీ ఇస్తూ కార్తీక్ బాబు మీరు చూస్తున్న ఫోటో నాకు కూడా చూపించవచ్చు కదా మీ ప్రాణదాత ఫోటో నేను కూడా చూస్తాను చూడాల్సిన అవసరం నీకేముంది దీప ఆల్రెడీ నువ్వు చూసేశావు నేనా నేనిప్పుడు చూశాను కార్తీక్ బాబు అదే నువ్వు నా ప్రాణదాత గురించి తెలుసుకున్నావు కదా ఈ పాటికి తన రూపం అచ్చం నీలా ఉంటుందని నీకు అర్థమయ్యే ఉంటుంది కార్తీక్ బాబుకి నిజం తెలిసిందా అందుకే ఇలా మాట్లాడుతున్నారా అని ఇక దీప అనుకుంటూ ఉంటే ఇంతలో కార్తీక్ కాఫీ తాగేసి అక్కడ పెడుతూ వెళ్తూ ఉంటే కార్తీక్ పాకెట్లోని ఫోటో కావాలని కార్తీక్ బెడ్ మీద పడేస్తాడు ఇక దీప ఫోటో పడిపోయింది ఈ ఫోటో అంటూ ఒక్కసారిగా ఫోటో తీసి చూస్తుంది ఇక దీప చిన్నప్పటి ఫోటో అది చూసి ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది కార్తీక్ బాబుకి నా చిన్నప్పటి ఫోటో ఎక్కడిది ఎలా దొరికింది అర్థం కావట్లేదే అంటే కార్తిక్ బాబుకి నేనే తన ప్రాణదత్తం తెలిసిందా లేదంటే కార్తిక్ బాబుకి చిన్నప్పుడు నేను ఎలా ఉన్నానో తెలియదు కదా అందుకే నేను కాదనుకుంటున్నారా అసలు అర్థం కావట్లేదే అని దీప అయితే అనుకుంటుంది ఇంకా ఒక పక్కన జ్యోత్న అయితే దొంగతనంగా ఇక శివన్నారాయణ ఉన్న గదిలోకైతే వెళ్తుంది తాత అర్జెంటుగా ఏదో పని మీద బయటికి వెళ్ళాడని గ్రాని చెప్పింది తాత వచ్చేలోపు ఆ రెండో వీల్నామాలో ఏముందో తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక లాకర్ డోర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి అన్ని పేపర్స్ని చూస్తూ ఉంటుంది ఇక అలా అన్ని పేపర్స్ని చూస్తూ ఉంటే లాయర్ ఇచ్చిన రెండో వీల్నామా ఇక సీల్ వేసి ఉంటుంది కదా అది చూస్తుంది వెంటనే ఆ సీల్ ఓపెన్ చేసి ఆ రెండో వీలునామా తీసి చదువుతూ ఉంటుంది ఇక ఆ వీలునామా చదువుతూ ఒక్కసారిగా జోస్నా షాక్ అయిపోతుంది ఇదేంటి ఈ వీలునామాలో తాత ఆస్తిలో సగం వాటా బావకి దక్కేలా రాసాడేంటి ఇంకొక సగం వాట దశరథ సుమిత్ర కూతురికి సగం వాట కాంచన కొడుకుకి కార్తిక్కి అని రాశాడేంటి అంటే ఈ ఆస్తి మొత్తం దీపకి బావకి మాత్రమే దక్కుతుంది అవును అన్ అర్థమవుతుందిక అని జ్యోత్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పుడే అక్కడికి శివనారాయణ వస్తాడు ఇక జ్యోత్న వీరునామా చదవడం చూసేస్తాడు ఇక జ్యోత్న చంప పగలు కొడతాడు దాంతో జ్యోత్న తాత అది నోర్మయ్యి నువ్వు ప్రతి విషయంలో తప్పు చేస్తున్నావని మీ నాన్న మీ అమ్మని అంటూ ఉంటే నేను చిన్నపిల్లవి తెలుసుకుంటావులే దారిలోకి వస్తావులే అనుకున్నాను కానీ నువ్వు నీ తాత చచ్చాక ఈ వీల్నామా చదవాలని నేను ఎంత గట్టిగా చెప్పినా దొంగచాటుగా ఈ వీల్నామా చదువుతావా అంటే నీకు తాత మాటకన్నే ఆస్తి మీదే ఎక్కువ ఆలోచన ఉంది అంతేనా అది కాదు తాత నోర్మీ నువ్వు ఇలాంటి దేశాలను పరి పనిచేస్తావని అస్సలు అనుభవించలేదు తాత అది ఇంకేం మాట్లాడదు వెళక్క నుంచి అంటూ వీలనామా తీసుకొని ఇక కవర్లో పెట్టేసి జోష్ణ ఎప్పుడు మారుతుందో అర్థం కావట్లేదు అని శివన్నారాయణ వీల్నామా లోపల పెట్టేస్తాడు ఇక గ్రాణి అంటూ పారిజాత్యం రూమ్లోకి జోష్ణ అయితే వస్తుంది ఏంటి చంపంతా అలా వాసిపోయిందేంటి ఏం జరిగింది మళ్ళీ ఆ దీప చేతిలో తనులు తిన్నావా ఏంటి గ్రాని అసలే నేను చాలా ఇరిటేటింగ్గా ఉన్నాను నువ్వు నాకు ఇంకా కోపం తెప్పించుకో ఏమైంది ఇంతకీ ఏమైందా తాత కొట్టాడు మీ తాత నిన్ను కొట్టాడా నమ్మలేకపోతున్నానే నిజంగా కొట్టాడా ఏ దేనికి ఆ దీపని అలాగే చంటిదాన్ని చంపడానికి వెళ్ళింది నువ్వే అనే విషయం మీ తాతకి తెలిసిపోయిందా అందుకే కొట్టాడా చెప్పవే ఏంటి నీ బాలకం చూస్తుంటే నువ్వే వెళ్ళి చెప్పేలా ఉన్నావు అది కాదే మరెందుకు కొట్టాడు రెండో వీలనామా చదివినందుకు ఏంటి రెండో వీలనామా మీ తాత గదిలోనే ఉందా అయ్యో ఈ విషయం తెలియక నేను ఆ వీలనామాలో ఏముందనని రోజు కళ్ళకంటున్నాను ఆ వీలనమ్మలు ఏముంది మీ తాత నా కోసం ఏమైనా రాశాడా నీ మొహమేం కాదు తాత ఆస్తిని రెండు వాటాలుగా అటు బావకి ఇటు ఇంటి వారసరాలకి రాశాడు అని వంటుంది అవును అంటే ఈ ఆస్తి రెండు వాటాలుగా ముక్కలవుతుందనమాట అవును తాత ఉన్నంత వరకు ఈ ఆస్తికి వారసుడు నాన్న నాన్న అలాగే అమ్మ కూతురికి నేను కాబట్టి నాకు దక్కుతుంది తర్వాత తాత చనిపోతే ఈ ఆస్తి రెండు వాటాలుగా వెళ్తుందని తాత రాశాడు అవునా ఏంటి ఈ ట్విస్ట్ అంటే ఆస్తిలో నీకు సగం వాటా మాత్రమే వస్తుందన్నమాట లేదు గ్రాణి అసలు ఆస్తిలో నాకు చిల్లి గవ్వ కూడా రాదు కంటే ఆ దీప వారసురాలు అదే కదా బావని పెళ్ళి చేసుకుంది అని అనుకుంటుంది ఇక గ్రాని జోస్నా ఆలోచిస్తూ ఉంటే ఇంకలోకి పారిశాతం జ్యోత్స్నా ఎందుకలా ఆలోచిస్తున్నావు గ్రాని నువ్వు ఉదయం ఇద్దరిని కూడా చంపేస్తానో నాకు అడ్డొస్తే అన్న ఎవరా ఇద్దరు అసలు నువ్వేం చెప్పాలనుకున్నావు ఇంకెవరే మీ నాన్న మీ అమ్మ గ్రాని అవునం ఈ ఆస్తి వాళ్ళ తర్వాతే నీకు దక్కుతుందని ఆ ముసరాడు వీళ్ళమ్మలా రాశాడుగా వాళ్ళే చేస్తే అప్పుడు ఆస్తి మొత్తం నీది అవుతుందిగా అందుకే వాళ్ళిద్దరినీ చంపేస్తాను అన్నాను గ్రాని సూపర్ గ్రాని నా మట్టి బుర్రకి చాలా మంచి ఐడియా ఇచ్చావు ఏంటి నువ్వంటుంది అవును గ్రాని నేను ఈ ఆస్తి నాకు ఇలా దక్కుతుందని ఆలోచిస్తుంటే చాలా మంచి ఐడియా ఇచ్చావు వసీ జోస్నా ఏమంటున్నావే అవును గ్రాని డాడీ అలాగే మమ్మీ వీళ్ళిద్దరు చేస్తేనే ఆస్తి నాకు దక్కుతుంది అంటే వాళ్ళిద్దరు చావాలి అప్పుడు తాత ఆస్తి మొత్తం నా పేరున రాస్తాడు ఇక అత్త మావయ్య చనిపోయాడని భావనన్ను ఊదర్చడానికి నా దగ్గరికి వస్తాడు ఆ తర్వాత ఆస్తి వంకపెట్టి భావని నా గ్రిప్లో పెట్టుకుంటాను శాశ్వతంగా దీపని భావ నుంచి దూరం చేస్తాను ఎలా ఉంది నా ఐడియా చాలా బాగుంది కానీ దసరథ మంచివాడే మీకు కావాలంటే మీ అమ్మని చంపేసే గ్రాని ఇప్పుడు వాళ్ళిద్దరిని చంపితేనే ఆస్తి వస్తుంది అంటూ జోస్న అయితే ఇక ఏదో ప్లాన్లో ఉంటుంది ఇంకా ఉదయం అవుతుంది ఉదయం అయిన తర్వాత ఇక దసరథ దాసు త్వరగా స్పృహలోకి వస్తే జోష్న గురించి చెప్పాల్సిన నిజం తెలుస్తుంది దాసు ఎప్పుడు స్పృహలోకి వస్తాడో కాశీని ఒకసారి అడిగి తెలుసుకోవాలి అంటూ కాశీకి కాల్ చేస్తాడు ఇక కాశీ పెదనాన్న కాశీ దాస్కి ఎలా ఉంది నాన్న అలాగే ఉన్నారు నాన్న కొన్ని రోజుల్లో నార్మల్ పరిస్థితికి వస్తానని చెప్పారు పెదనాన్న అవునా ఎంత ఖర్చైనా పర్వాలేదు ట్రీట్మెంట్కి ఎంత డబ్బైనా నేను చూసుకుంటాను దాసు త్వరగా స్ప్రోలోకి రావాలి సరేనా కాశీ పెదనాన్న మేం కూడా అదే చూస్తున్నాము సరే కాశీ దాసులో ఏదైనా మార్పు వస్తే నాకు ఫోన్ చెయ్యి అంటూ దశరథ కాల్ కట్ చేస్తాడు ఇదంతా వెనక నుంచి జోస్నం వింటుంది డాడీ నువ్వు దాస్ గురించి ఎందుకు తెలుసుకుంటున్నావో నాకు తెలుసు నీకు నిజం తెలిసింది అందుకే దాసు నోటితో నువ్వు నిజం తెలుసుకోవాలని దాసు గురించి తెలుసుకుంటున్నావు కానీ నిజం తెలియకముందు నిన్ను అలాగే మమ్మీని ఇద్దరిని పైకి పంపిస్తే ఇక ఈ సమస్యకి నేనే పునిష్టం పెడతాను అవును ఈ యావదాస్తి నాదే అవుతుంది తర్వాత బావ నాకే సొంతం అవుతాడు అని చెప్పేసి ఇక జోస్న అయితే బయట ఉన్న కార్కైతే కైతే తీసేస్తుంది ఇక అప్పుడే సుమిత్ర ఏమండి గుడికి వెళ్తానన్నా వెళ్దామన్నారు జ్యోస్ సుమిత్ర ఇదిగో నీకోసమే ఎదురు చూస్తున్నాను పదండి వెళ్దాము జోస్న నువ్వు కూడా వస్తావా లేదు మమ్మీ నాకు రెస్టారెంట్లో ఒక వర్క్ ఉంది నేను అక్కడికి వెళ్ళాలి మీరు వెళ్ళండి అని అనగానే సుమిత్ర అలాగే దశరథ ఇద్దరు కూడా ఇక కారులో గుడికి బయలుదేత్తారు ఇక ఇంతలోకి పక్కన ఒక ఆటోలో దీప కూడా గుడికి బయలుదేరుతుంది ఇక సుమిత్ర అలాగే దశరథ కారులో వెళ్తుంటే షడన్గా దశరథ కార్ బ్రేక్ వేస్తాడు బ్రేక్ మాత్రం పడదు ఇక సుమిత్ర ఏమైందండి సుమిత్ర బ్రేక్ పడట్లేదు ఏంటంటే మీరు అంటుంది బ్రేక్ పడకపోవడం ఏంటి చూడండి లేదు సుమిత్ర ఎంత ట్రై చేస్తున్నా బ్రేక్ పడట్లేదు ఏంటండి మీరు అంటుంది ఇలా ఏంటి అని చాలా భయపడుతుంది ఇక దశ దశ్రదా సుమిత్ర కార్ బ్రేక్ ఫెయిల్ అవడంతో కార్ని చాలా స్పీడ్గా వెళ్తూ ఎక్కడ ఆగుతుందో తెలియక అందరినీ ఆ పక్కకి జరగండి పక్కకి జరగండి అని అరుస్తూ ఉంటారు ఇక ఆటోలో వెళ్తున్న దీప ఏమో అప్పుడే సుమిత్ర అలాగే దసరథ కార్ని చూస్తుంది కార్ బ్రేక్ ఫెయిల్ అవడంతో వాళ్ళ కారు అటు ఇటు వెళ్ళడం చూసి ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది ఇక ఆ ఆటో డ్రైవర్ని ఎలా అయినా వెళ్ళి ఆ కారు ముందు ఆటోని ఆపు వెళ్ళండి అమ్మ అలా నా ఆటో పాడవుతుంది వాళ్ళు నీ ఆటోకి ఎంత డబ్బా నేను ఖర్చు నేను ఇస్తాను దయచేసి వెళ్ళండి అంటూ వెళ్ళి ఇక దీప అయితే ఆ ఆటోని దశరథ కార్ ముందైతే ఆపుతుంది ఇక అలాగే అక్కడ ఒక చెట్టు కూడా ఉంటుంది ఇంతలోకి దశరథ ఆ కార్తో ఆ ఆటోని వెళ్ళి గుద్ది ఒక్కసారిగా ఆటోతో గుద్దడంతో ఆగిపోతుంది ఇక గాయాలతో సుమిత్ర కింద పడిపోతుంది అలాగే దశరథ్ కూడా కళ్ళు తిరిగి పడిపోతాడు దీప వాళ్ళిద్దరిని ఇక గబగబా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తుంది అలాగే కార్తిక్ అలాగే జ్యోత్న ఇక అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు ఇక జ్యోత్న అయితే ఈ దీప వాళ్ళని కాపాడేసుకుందనమాట నాకు ఇలాంటి ట్విస్ట్ ఇచ్చింది ఏంటి దీప అని అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే డాక్టర్ పేషెంట్కి చాలా బ్లడ్ పోయింది వెంటనే తనకి బ్లడ్ ఎక్కించాలి అని వెనకాలనే దీప నా బ్లడ్ ఇవ్వండి డాక్టర్ అంటూ వెళ్ళి బ్లడ్ ఇస్తుంది ఇక జోస్న ఎయి ఆగవే తను మా మమ్మీ నేను మా మమ్మీకి బ్లడ్ ఇవ్వాలి నువ్వెవ్వడం ఏంటి డాక్టర్ నా బ్లడ్ తీసుకోండి అంటూ ఇక జోస్న అయితే తన బ్లడ్ని శాంపిల్ ఇస్తుంది ఇక అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి సారీ అమ్మా నీ బ్లడ్ తనకి మ్యాచ్ కాలేదు మేడం మీరు బ్లడ్ ఇవ్వండి అని వెనకాలనే ఇక జోస్నా ఒక్కసారిగా షాక్ అవుతుంది అలాగే శివ నారాయణ అందరూ కూడా ఇదేంటి దీప తన కూతురు కాపైనా దీపకు వెళ్ళడం మ్యాచ్ అవడం ఏంటి అని అనుకుంటాడు అలాగే దశరథకి ఇక జ్యోస్నకి ఇలా ఏంటి అని చెప్పేసి అనుకుంటాడు ఇక ఇంతలోకి డాక్టర్ అయితే వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తాడు ఇక దశరథ సుమిత్ర స్పృహలోకి వస్తారు ఇక డాక్టర్ వాళ్ళు స్పృహలోకి వచ్చారు వెళ్ళి చూడొచ్చు అని అనగాలి అందరూ లోపలికి వెళ్తారు ఇక దశరథ అలాగే సుమిత్ర స్పృహలోకి రాగాలి నాన్న మేము గుడికి వెళ్తుంటే కార్ బ్రేక్ ఫెయిల్ అయింది అది ఎలా అయిందో మాకు అర్థం కావట్లేదు సమయానికి ఎవరో ఆటో తీసుకొచ్చి మా కార్ ముందు పెట్టడం వల్ల కార్ని నేను ఆపగలిగాను ఇలా చిన్న చిన్నకాయలతో మేము బయటపడ్డాము అని వెనకాలనే ఇక అప్పుడే దీప అక్కడికి వచ్చింది ఇక దసరాదా ఆటోలో దీపా ఆటోలో ఉంది నువ్వే కదా అవును నువ్వే నేను చూశాను అవునండి నేనే మీ కార్ బ్రేక్ ఫెయిల్ అయిందని అర్థమయ్యి ఆటో వాళ్ళ ఇతనికి నేనే చెప్పి అలా కార్ ముందు ఆపించాను అని అనగాలే దసరద సుమిత్ర ఇద్దరు కూడా దీపకి రెండు చతుర్థి దండం పెడతారు ఇక శివనారాయణ కూడా నువ్వు ఈరోజు నా కొడుకు నా కోడల ప్రాణాలు కాపాడి నాకు మరొకసారి పునర్జన్మనిచ్చావమ్మా అంటూ శివనారాయణ దీపకైతే ఇక ఒక్కసారిగా దగ్గరకు తీసుకొని తనకి రెండు చతుర్థి దండం పెడతాడు ఇక జోస్తో సుమిత్ర పారిచాతం అయితే షాక్ అయిపోతారు ఇక కార్తిక్ చూడండి సార్ దీపకి ఎదుటివారు కష్టాల్లో ఉంటే వాళ్ళు మనవాళ్ళ పరాయి వాళ్ళ అని ఆలోచించదు వాళ్ళ ప్రాణాలని కాపాడాలని అనుకుంటుంది ఈ విషయంలో మీ మనవరాల కంటే దీప చాలా రెట్లు బెటర్ అంటూ కార్తీక్ అత్త మీకు ఎలా ఉంది ఇప్పుడు మాకు బాగానే ఉందిరా దీప పద వెళ్దాం ఇక్కడే ఉంటే ఈ యాక్సిడెంట్ నువ్వే చేయించావని కూడా అంటాడు పెద్ద మనిషి కార్తీక్ బాబు చెప్తున్నాను కదా దీప ఒకసారి ఇలాగే జ్యోష్ణని నువ్వు కాపాడితే నువ్వే యాక్సిడెంట్ చేసావని కంప్లైంట్ కూడా ఇస్తానని మాట్లాడాడు ఈ పెద్ద మనిషి మరి ఇక్కడే ఉంటే రేపు ఆ మాట కూడా వస్తుంది పద ఏంట్రా ఏదో నీ పిల్లమ్ మమ్మల్ని కాపాడేసిందని ఓ రెచ్చిపోతున్నావు మీరు కాకపోతే ఇంకెవరైనా కాపాడేవారు అవునా సరే అయితే నువ్వు కార్ బ్రేక్ ఫెయిల్ చేసుకొని రోడ్డు మీద వెళ్ళు ఎవరు కాపాడతారో నేను కూడా చూస్తాను బావా మరీ అంత తక్కువ చేసి మాట్లాడు మాకు చూడు జ్యోస్నా నీకు ప్రాణం తీయడం తెలుసు కానీ దీపకి ప్రాణం పోయటం తెలుసు ఆ విషయం ఇక్కడున్న అందరూ అర్థం చేసుకుంటే చాలు దీప పద అంటూ కార్తీక్ దీపం తీసుకుని వెళ్ళిపోతాడు ఇక సుమిత్ర అలాగే దశరథని కూడా ఇంటికి తీసుకొచ్చేస్తారు ఇక దశరథ అసలు కార్ బ్రేక్ ఎందుకు ఫెయిల్ అయిందో అర్థం కావట్లేదే సీసీ కెమెరా ఫోటేజ్ చూస్తే అర్థమవుతుంది అని చెప్పేసి ఇక అయితే సీసీ కెమెరా టీవీ ఫొటేజ్ని ఓపెన్ చేసి చూస్తాడు ఇక జోస్నా అయితే కార్ బ్రేక్ ఫెయిల్ చేసినట్టు ఉంటుంది అది చూసి దశరథ షాక్ అవుతాడు ఏంటి జ్యోష్న కార్ బ్రేక్ ఫెయిల్ చేసిందా జ్యోష్న ఎందుకు ఇలా చేస్తుంది మొన్న దోశని చంపాలనుకుంది నిన్న దీపని చంపాలనుకుంది ఇప్పుడు నన్ను సుమిత్రని చంపాలనుకుంటుంది జోష్ణ అసలు దేని గురించి ఇదంతా చేస్తుంది అర్థం కావట్లేదే జ్యోత్న ఇదంతా చేస్తుందంటే ఏదో పెద్ద నిజాన్ని దాస్తుందని అర్థమవుతుంది అని దసరథ అనుకుంటూ ఉంటే అప్పుడే జ్యోస్న కిందికి వస్తుంది ఇక శివన్నారాయణ దసరద సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్నావేంటి నా కార్ బ్రేక్ ఫెయిల్ అవ్వటానికి కారణం జ్యోత్న అని అంటాడు ఒక్కసారిగా శివన్నారాయణ అందరూ కూడా షాక్ అయిపోతారు ఇక జోష్న చంప అయితే శివన్నారాయణ పగల కొడతాడు ఎందుకు ఇలా చేసావు ఎందుకు సుమిత్ర దశరథ కార్కి బ్రేక్లు ఫెయిల్ చేసావు చెప్పు ఎందుకు వాళ్ళని చంపాలనుకున్నావు కన్న తల్లిదండ్రులను చంపి ఏం సాధిద్దాం అనుకున్నావు చెప్పు అని వెనకాలనే పారిచేద్దాం ఉసి ఇలా దొరికిపోయావంటే ఇప్పుడు నేను ఎవడు కాపాడుతాడు అని పారిజాతం కంగారు పడుతూ ఉంటుంది సో ఫ్రెండ్స్ మరి జోస్న అడ్డంగా దొరికింది ఏం చేస్తుందో చూద్దాం ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మ్యాక్ టు మై ఛానల్ ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా